నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే దృఢ సంకల్పంతో ముందుకొచ్చింది ఆ స్వచ్ఛంద సేవా సంస్థ. సొంత గ్రామం పేరుతో ఏర్పాటు చేసిన బుడుమూరు యూత్ అసోసియేషన్ గ్రామంలో ఉన్నత చదువులు చదివి పోటీ పరీక్షలకు వెళ్లే అవకాశం లేక వెనుకబడుతున్న నిరుద్యోగ యువతకు మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో గ్రామంలోనే జిల్లా స్థాయి సదుపాయాలను కలిగిన ఒక గ్రంథాలయాన్ని గ్రామస్తులు ఆర్థిక సాయం చేసి ఏర్పాటు చేసుకున్నారు. మరికొంతమంది దాతలు ఆర్థిక సాయం చేయడంతో మరింత ఉత్సాహంతో గ్రామంలో పర్యావరణ పరిరక్షణ, శానిటేషన్ మొదలగు వాటిని మెరుగుపరిచి జిల్లాలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతామని యూత్ అసోసియేషన్ సభ్యులు అన్నారు. ఈ సందర్భంగా సంక్రాంతి పర్వదినాన పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు చీరలు, దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు.
దయచేసి అమ్మ ఈ వస్త్రదానం అయిన తర్వాత అమ్మ అందరూ కూడా మీ అందరికీ అల్పాహారం అంటే టిఫిన్లు పెడుతున్నారు.
స్వామి నువ్వు వెనక తగ్గి స్వామి, వెనక తగ్గి తీయి, ఇచ్చే ఇచ్చి
గాడు నాగరాజు కొట్టు దగ్గర పెట్టారట, ఆ టిఫిన్లు కూడా తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మీ అందరూ కూడా బట్టలు తీసుకున్న తర్వాత అక్కడ టిఫిన్ పెట్టారట, అది కూడా తీసుకొని గాడు నాగడ కాఫీ హోటల్ దగ్గర టిఫిన్ కూడా పెట్టారట, అది కూడా తీసుకొని టిఫిన్ చేసి వెళ్ళవలసిందిగా కమిటీ వారు కోరుతున్నారు. కావున అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
చేసి అలాగే ఇసుకని ఆ సముద్రంలో వేస్తుందట. ఇలా చేస్తుంటే మరికొన్ని పక్షులు వచ్చి చూశాయి. అంటే ఏం చేస్తున్నారు, ఫలానాలాగా మా గుడ్లు పట్టుకెళ్ళిపోతుంది సముద్రం కాబట్టి ఈ సముద్రాన్ని కప్పేయాలి ఇక్కడ లేకుండా అని చెప్పేసి. వాటితో పాటు లక్షలాది పక్షులు కూడా అలా ఒకటే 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 చేరి ఆ పనిలో నిమగ్నం అయ్యాయి. ఈ విషయాన్ని
మా యొక్క యూత్ కు మీ యొక్క ఉద్దేశాన్ని పునరుద్ధరించినందుకు కమిటీ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే యూత్ అసోసియేషన్ కి గ్రంథాలయ నిర్మాణానికి పాతిక వేలు ప్రకటించారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపు.
శంకుస్థాపనకి వెళ్ళాడు.
ఏంటి ఈ గ్రామంలో లేకపోతే అన్ని గ్రామాల్లో ఏంటి?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ బుడుమూరు గ్రామ ప్రజలకు మరియు బుడుమూరు పెద్దలకు అందరికీ నమస్కారం తెలుసుకు తెలియజేసుకుంటున్నా. బుడుమూరు యూత్ అసోసియేషన్ తరఫున ఈ బుడుమూరు యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసి నేటికి పద్దెనిమిది మాసాలు కావస్తుంది. ఈ పద్దెనిమిది మాసాల్లో యూత్ అసోసియేషన్ సభ్యులు మరియు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు సహకారంతో ఇప్పటి వరకు ప్రతి నెల మేము గ్రాసరీస్ అంటే ఒక పాతిక కేజీల రైసు, పప్పు, ఉప్పు ఇలాంటివన్నీ కూడా ఒక నెలకు సరిపడే సామాన్లని ఇప్పటి వరకు మేము ఇవ్వడం జరిగింది. ప్రతి ప్రతి నెల కూడా పది మందికి పేదవాళ్ళకి ఈ గ్రాసరీస్ అనేది మేము ఇస్తున్నాము. అలాగే ఈ వస్త్ర పంపిణీ అన్నది ప్రతి సంక్రాంతికి నిర్వహించాలని మేము తలపెట్టాము. ఆ తలంపుతో లాస్ట్ ఇయర్ సంక్రాంతికి మేము దీన్ని ప్రారంభించాము. ఈ ప్రారంభించిన లాస్ట్ ఇయర్ కూడా తక్కువ సమయంలో కూడా ఎనభై మంది వరకు మేము ఈ వస్త్ర వస్త్ర పంపిణీ జరిపి ఉన్నాము. అలాగే ఈ గ్రంథాలయ నిర్మాణం కోసం ఈ గ్రామ ప్రజలు కానీ అలాగే అసోసియేషన్ సభ్యులు కానీ చాలా ఎక్కువ మొత్తం సహకరించి ఈ గ్రంథాలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు పేరు పేరున మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామంలో ఒక విద్యాలయం అంటే ఒక గ్రంథాలయం నిర్మించి యువతని, చెడుత్రోవ పట్టే యువతని మంచి దారిలో పెట్టాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ అసోసియేషన్ పెట్టడం జరిగింది. అలాగే పేదవారికి ఏదైనా తినటానికి అసలు అవకాశం లేదు, కష్టపడడానికి అవకాశం లేదు, అలాంటి వ్యక్తులకి మా అసోసియేషన్ ద్వారా మేము మేమంటూ ఉన్నాము అని నిరూపించుకొని వాళ్ళకి ఏదో రకమైన సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. అలాగే మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా యాక్టివ్గా ఈ అసోసియేషన్ కార్యక్రమాల్లో పాల్గొ పాల్పంచుకొని చాలా చురుకుగా పనిచేసి ఈ గ్రంథాలయ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ ముందడుగు వేసి ఈ గ్రంథాలయం ఎంత త్వరితగతిన పూర్తి చేశాము. ఇంకా ఒక పది శాతం వర్క్ మాత్రమే మిగిలి ఉంది. ఈ పది శాతం వర్క్ కూడా పూర్తి చేసి ఈ విద్యా నెక్స్ట్ వచ్చే విద్యా సంవత్సరం లోపలే ఈ గ్రంథాలయాన్ని ప్రారంభించే అవకాశం ఉందని ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్ర మా పెద్దలకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈరోజు మన బుడుమూరు గ్రామంలో బుడుమూరు యూత్ అసోసియేషన్ తరఫున సంక్రాంతి సందర్భంగా వస్త్ర పంపిణీ జర- కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి గ్రామ పెద్దలకు మరియు మీడియా ప్రతినిధులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామంలో పర్యావరణ పరిరక్షణ మరియు విద్య మరియు స్కిల్ డెవలప్మెంట్ అనేది మేము ముఖ్య ఉద్దేశంగా ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఇందులో భాగంగా విద్యా నైపుణ్యాలు పెంచడం కొరకు గ్రంథాలయాన్ని నిర్మాణించడానికి మేము అందరము సంకల్పం చేపట్టాం. దానికి మాకు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించారు. గ్రామ పెద్దలు మరియు చుట్టుపక్కల ప్రజాప్రతినిధులు కూడా సహాయ సహకారాలు అందించారు. ఈరోజు మీరు చూసినట్లయితే మనం ఆ బిల్డింగ్ మీద ఈరోజు వస్త్ర పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్లోకి పిల్లలందరికీ అందుబాటులో తీసుకొస్తామని మేము ఆశిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మాకు అందరి సహకార సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు చక్రధర్.